తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. టెట్కి సంబంధించి డేట్స్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు. మరి రిజల్ట్ డేట్స్ కూడా ఇస్తున్నారు. feb ten నుంచి పదహారు మధ్య టెట్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. వచ్చే ఏడాది జనవరిలో నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలని feb ten నుంచి పదహారు తేదీల మధ్య వెల్లడిస్తామని పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. దీనికి సంబంధించిన టెట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ మొత్తాన్ని కూడా శుక్రవారం వెబ్సైట్లో ఉంచారు. శనివారం నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఒక పేపర్కు సెవెన్ ఫిఫ్టీ, రెండు పేపర్లు రాస్తే థౌజండ్ చెల్లించవలసి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి సిక్స్టీ పర్సెంట్ మార్కులే అని చెప్పి ఒక న్యూస్ అయితే చూద్దాం. ఈసారి మొదటిసారిగా telanganatetలో ఈడబ్ల్యూఎస్ అనేదాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఆర్థికంగా వెనకబడిన వర్గాలు కేటగిరీని తీసుకొచ్చారు. ఇప్పటి వరకు జనరల్, బీసీ, ఎస్సీ, ఎస్టీ మాత్రమే ఉండేవి. ఈడబ్ల్యూఎస్ విభాగంలోనూ కూడా జనరల్ కేటగిరీ మాదిరిగానే సిక్స్టీ పర్సెంట్ ఆ పైన మార్కులు వస్తేనే ఉత్తీర్ణులు అవుతారు. అంటే నూట యాభైకి తొంభై మార్కులు రావాల్సిందే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా. అయితే డిఎస్సిలో అది మీకు చాలా యూజ్ అవుతుంది. రిజర్వేషన్స్ అనేవి ఏపీలో ఈడబ్ల్యూఎస్ వలన వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. తెలంగాణలో కూడా నెక్స్ట్ జరగబోతున్న డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ అప్లై చేస్తే అందరికీ కూడా జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇటీవల దీనికి సంబంధించి జారీ చేసిన ఆంధ్రప్రదేశ్ టెట్లో సైతం ఇదే విధమైన మార్పులు చేయడం అయితే చూసాము. ఇక టీచర్స్ కూడా టెట్ రాయాలనే విషయం కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి టీచర్స్ కూడా టెట్ పరీక్ష ప్రిపేర్ అవుతున్నారు. ఇక telanganatet paper one online exams అనేవి ఫిఫ్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది రాయాలంటే మన యాప్ని, Srinidhi Excellence యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ప్రతి టూ డేస్కి ఒకసారి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే థౌజండ్ పైగా క్విక్ రివిజన్ ఆడియో క్లాసెస్ ఉంటాయి. అంటే తెలుగులో కొన్ని, సైకాలజీ కొన్ని, మెథడ్స్ కొన్ని, ఇట్లా క్లాసెస్ కూడా మీకు ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయి. వాటిని కూడా మీరు వినొచ్చు. దీని కాస్ట్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ మాత్రమే, త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. App name Srinidhi Excellence. ఏపీడిఎస్సికి సంబంధించి కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్నీ కూడా న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవబోతున్నాయి. ఏపీ టెట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, వీక్లీ టెస్టులు, డివిజనల్ టెస్టులు, అన్ని రకాల టెస్టులతో పాటు పీడిఎఫ్లు చేసిన ఆడియో క్లాసెస్ ఇవన్నీ కూడా మీకు కోర్సులో లభిస్తూ ఉంటాయి. Thank you very much.